దేవుని పిల్లలు అంటే దీని అర్థం చెప్తాను వినండి. వాడైనా పడవైనా చెప్పండి ఏదైనా నీటి మీద నడవాలి కానీ నీటిలో కాదు. ఆలోచిద్దాం. దేవుని పిల్లలమైన మనం, ప్రభు బిడ్డలమైన మనం ఏమంటే లోకం మీద నడవాలి, లోక ఆచారాలతో కాదు, లోక సాంప్రదాయాలతో కాదు. నా చేత దేవుని బిడ్డలారా, పేతురు నీటి మీద నడుస్తున్నాడు. మరలా అడుగుతున్నాను, నువ్వు నీటి మీద నడుస్తున్నావా? దేవునిలో నడుస్తున్నావా? లోకం మీద నడుస్తున్నావా? లోకం నీలో ఉందా? లోకాన్ని విడిచిపెట్టేసావా? ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడో వాక్యాన్ని చదువుదాం. ఆ కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు మీరిక మీదట ఏం చేయదన్నాడో?
కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని నడుచుకొనవలదని
నడుచుకోమన్నాడా? నడుచుకోవద్దన్నాడా? నడుచుకోమన్నాడా? నడుచుకోవద్దన్నాడా? మైక్ ఉంది కదా మందులో చెప్పమ్మా. నడుచుకోమన్నాడా?
నడుచుకొనవలదని.
నడుచుకోవద్దన్నాడా? వద్దు అన్నాడు. మరి మీ సంగతి ఏంటి? అవునా? ఇళ్లలోకి వెళ్తే ముహూర్తం, పెళ్లి చేయాలంటే ముహూర్తం, అవునా కాదా? ఓసారి ఒక ఆమె నా దగ్గరికి వచ్చింది, పాస్టర్ గారు ఏంటంది, ఏమమ్మంటే మా అబ్బాయికి వివాహం చేయాలండి, మంచిదే చేద్దామమ్మా అన్న. ఏమంటే సరేనండి అంటే అక్కడ ఉండగా దైవజనుడు మాట్లాడాం, వాక్యం నేను చెప్పాలి, పెళ్ళి ఆయన చేయాలి, మాట్లాడుకున్నాం. ఆమె ఇంటికి వెళ్ళిపోయింది, మరలా వెనక్కి వచ్చింది. అయ్యగారండి అంది, ఏమంటే పెళ్లి క్యాన్సిల్ చేయండి అంది. ఏ ఎందుకు క్యాన్సిల్ చేయాలి? అమ్మాయి బాగోదా? ఏ కట్నం తక్కువ, ఐదు లక్షలు ఇస్తానన్నారండి, మరి ఎందుకు మార్చమంటున్నావు పెళ్ళంటే? కూడా వచ్చిన ఆమె చెప్తుంది, అన్నయ్య గారు ఏమ్మా అమ్మ ఎక్కడికో వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళింది? వెళ్ళినోడు చెప్పాడట, అబ్బాయి ఏమో మేక అయ్యాడు, అమ్మాయి ఏమో పులయ్యింది. బైబిల్ ఏం చెప్తుంది? నువ్వేం చేస్తున్నావు? ఈ అమ్మాయి ఎవరో బాప్తీసం తీసుకున్న అమ్మాయి, ఈ అమ్మాయి ఎవరో ప్రభుని ఎరిగిన అమ్మాయి, ఈ అమ్మాయి ఎవరో దేవుని తెలిసిన అమ్మాయి, ఈ అమ్మాయి ఎవరో బలలో పాలు పొందుకునే అమ్మాయి. నేను ఆ అమ్మాయిని పక్కన పెడుతున్నాను, మీ సంగతి చెప్పండి. ప్రభుని ఎరిగిన నీవు ఆచారాలు చేయొచ్చా? ప్రభుని తెలుసుకున్న మనం ఆచారాలతో మునిగిపోవచ్చా? మీరు నీటి మీద ఉన్నారా? లోకంలో ఉన్నారా? లోకం మీ మీద ఉందా? లోకం మీద నడుస్తున్నావా? లోకంలో నడుస్తున్నావా? నువ్వే ఆలోచించి చెప్పు.